హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే మనం మథురలో ఉన్న ప్రేమ్ మందిర్కి అయితే వచ్చేసాం. అసలు ప్రేమ్ మందిర్ అంటున్నాం, ఇక్కడ ఎవరు ఉంటారు, ఏముంటుంది అని అయితే మాత్రం ఇప్పుడు తెలుసుకుందాం. ఇది మనకి మథురాలోని బృందావనంలో అయితే ఉంటుంది. ప్రేమ్ మందిర్ని మనకు జగద్గురు కృపాలు మహారాజ్ గారు అయితే రెండు వేల ఒకటిలో స్టార్ట్ చేసి రెండు వేల పన్నెండులో అయితే నిర్మించారు. మందిర్ని అయితే మనకి రాధాకృష్ణుల ప్రేమకు గుర్తుగా అయితే నిర్మించారు. ప్రేమ్ మందిర్ చుట్టూ కూడా కృష్ణుని యొక్క లీలలు అయితే ఉంటాయి. ప్రేమ్ మందిర్ లోపల మనకి రాధాకృష్ణుల విగ్రహాలే కాకుండా సీతారాముల విగ్రహాలు కూడా ఉంటాయి. ఈ ప్రేమ్ మందిర్ అయితే మనకి వైట్ మార్బుల్తో ఉంటుంది. దీనిని ఇటలీ నుంచి తెప్పించారు. ప్రేమ్ మందిర్కి లోపల మనకి జగద్గురు కృపాల్ మహారాజ్ గారి విగ్రహం కూడా ఉంటుందండి. ఇంకా ప్రేమ్ మందిర్కి బయట అయితే వాటర్ షో కూడా ఉంటుందండి. లేజర్ లైట్ని యూజ్ చేస్తూ గోపికలు నాట్యం చేస్తున్నట్టు ఎంత బాగుంది కదా. మనకి మందిరంలోనికి ఎంట్రీ అయితే ఓన్లీ నైట్ టైం మాత్రమే ఉంటుంది. ఈవినింగ్ ఫైవ్ థర్టీకి ఓపెన్ చేస్తారు, నైట్ నైన్ అయ్యేసరికి క్లోజ్ చేసేస్తారు. ఇంకా ప్రేమ్ మందిర్ చుట్టూ కూడా మనకి కృష్ణుడు గోవర్ధన్ గిరిని అయితే ఎత్తిన సంగతి మనకు తెలిసింది కదా, అది కూడా ఇక్కడ మనకి విజిబుల్ చేస్తారు సేమ్ అలానే. ఇంకా చిన్నపిల్లలతో వెళ్ళేటప్పుడు అయితే మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి, ఇక్కడ చాలా క్రౌడ్ అయితే మాత్రం ఉంటుంది. మనకి లోపల ఎంట్రీ ఫీజు కూడా ఫ్రీగానే ఉంటుంది అండ్ ఏ ఛార్జెస్ కూడా తీసుకోరు. Thanks for watching.